తపస్సు చేయి, మీ నాన్న గొప్ప తపస్సు చేసినటువంటి వ్యక్తి, మంచి సాధకుడు, నువ్వు కూడా చెయ్యి అని చెప్పి చెప్తారు నారదుడు. అప్పటి నుంచి కఠోర దీక్ష చేస్తాడు ఈ పిప్పలుడు. చేసేటువంటి సందర్భంలో
ఓకే, కాల్ తీసుకోండి గురు.
ఈ కథ అయిపోతలేదు మనకు. హలో, చెప్పురా తల్లి,
గురుగారు, శ్రవంతి గారు వరంగల్ నుండి మాట్లాడుతున్నారండి.
కలపండి.
హలో.
మహాదేవ శ్రీమాత్రే నమః.
హలో గురువు గారు, నమస్కారం అండి.
నమస్తే తల్లి. చెప్పరమ్మ, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
Date of birth 9/11/1990.
Okay, time అమ్మా?
Time 11:35 AM morning.
ఎవరి గురించి? మీ గురించే తెలుసుకోవాలన్నా?
మా గురించి, మ్యారేజ్ అండ్ ఇది జాబ్, ఇది ఫ్రైడే.
పర్వాలేదు, ఒక 10 నెలల నుండి అయితే బాగాలేదు వ్యవస్థ.
ఓకే గురువు గారు.
10 మంత్స్ నుంచి బాగా లేదు. 1990 అన్నారు. అదేవిధంగా April, May, June, July, August, September, October, November 9, 11:35 AM. అమ్మా, 2022 ఆగస్టు నుంచి 2024 ఆగస్టులోపు ఏమైనా ఆరోగ్య సమస్యలు కానీ, స్థాన చలనం కానీ, ప్రదేశ మార్పు కానీ ఏమైనా జరిగిందా?
జరిగింది గురువు గారు,
ఓకే
జరిగింది. ఇప్పుడైతే కొంచెం మంచిగానే
ఓకే ఓకే. ఇప్పుడు మీకు ఏం కావాలి?
జాబ్ అండ్ మ్యారేజ్. ఇది
ఏమైనా గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఏమైనా ట్రై చేశారా?
ట్రై చేశాను గురువు గారు, రాలేదు. గ్రూప్స్ 1 రాశాను, 2 రాశాను, 3 రాశాను, 4 రాశాను.
బాబా, అన్ని నెంబర్ 1 to 4 దాకా మీరే రాశారు.
4 రాశాను. ఇక బయట ఎక్కువ గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతున్నా, మ్యారేజ్ గురించి కూడా.
సూపర్ సూపర్, మీ జాతకం చాలా బాగుంది. మీకు 2027 తర్వాత ఉద్యోగానికి సంబంధించినటువంటి యోగం అయితే ఉన్నది. మీరు గట్టిగా ట్రై చేయండి, ఏం కాదు. మీరు ఇంకొక 1.5 ఇయరు ఓపికగా ఉండి ట్రై చేసుకోండి, ఖచ్చితంగా గవర్నమెంట్ ఉద్యోగం మీకు వస్తుంది.
ఈ గ్రూప్ 1 వస్తుందా గురువు గారు? 2 కానీ 1 కానీ?
అది గ్రూప్ 1 గ్రూప్ 2 అనేటువంటిది మనం ఒకసారి అది నాకు పర్సనల్గా మీరు అది డేట్ ఆఫ్ బర్త్ ఇట్లా పెట్టండి, నేను చెప్తాను ఒకటి. కానీ 24, 25లోనే కొట్టాలి మీరు, అసలు 24లోనే రావాలి.
ఓకే, రాలేదు గురువు గారు, ట్రై చేశాను.
ఇప్పుడేమైనా ఉన్నాయా బిడ్డ మళ్ళీ?
ఇప్పుడు ఎగ్జామ్స్ మళ్ళీ పడితేనే రాస్తుంది కదా గురువు గారు, ఇప్పుడు మళ్ళీ పడుతున్నాయి కదా.
2026లో మనకు జూన్ జూలై తర్వాత నుండి సెప్టెంబర్ లోపు ట్రై చేయండి.
ఓకే గురువు గారు, మ్యారేజ్ గురించి కూడా చెప్పండి.
మ్యారేజ్ కొంచెం వెయిట్ చేయండి నాన్న, ఎందుకంటే 1990 పాపం ఇప్పటికే వయసు బాగుండుంటుంది. ఇంకొక 1 year wait చేయండి. నా సజెషన్ ప్రకారంగా మీరు 26 మొత్తం వెయిట్ చేయండి. 26లో జాబ్ వస్తుంది, వచ్చాక 26th ఎండింగ్లో వివాహానికి వెళ్ళండి. ఆల్రెడీ 2 టైమ్స్ కూడా మీకు 2022 ఆగస్టు నుంచి 2024 లోపు వివాహానికి సంబంధించినటువంటివి చాలా బలం వెళ్ళిపోయింది. ఈ టైంలో చేసుకోమని ఇంటి నుండి ప్రెషర్ అధికంగా ఉండాలి. మరి మీకు
అంటే ఇక అప్పుడు మ్యారేజ్ కాలేదు గురువారు, ఆర్థిక సమస్యల వల్ల. హెల్త్ కూడా అప్పుడు బాగాలేదు.
బాగాలేదు కానీ ఎప్పుడూ పని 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 ఉంటుంది మీకు.
అప్పుడు హెల్త్ అది కొంచెం ఇల్లు షిఫ్ట్ అయ్యేసరికి కొంచెం హెల్త్ బాగున్నది గురుగారు. అప్పుడు నేను ఇంట్లో
పర్వాలేదు, వస్తుంది మీకు, don't worry, ఖచ్చితంగా వస్తుంది.
అయితే ఇప్పుడు మ్యారేజ్ ఇప్పుడు చూసినాం ఒక మ్యాచ్, మరి ఆ అబ్బాయి మరి వాళ్ళు ఓకే అంటారు, అయ్యగారి కాడికి అయితే వెళ్ళారు వాళ్ళు.
సరే, మీరు వారి డీటెయిల్స్ కానీ లైక్ ఇంకేదైనా ఉంటే మీరు లైవ్ అయిపోయాక ఒకసారి నేను మాట్లాడతా, ఓకేనా?
ఓకే గురుగారు.
ఓకే. అంటే ఇక్కడ ఉద్యోగానికి సంబంధించినటువంటి యోగం నడుస్తున్నది.
ఓకే.
ఇప్పుడు వివాహం చేసుకుంటా అంటే చేసుకోవచ్చు, ఉద్యోగం అనేటువంటిది అల్టిమేట్.
ఓకే. అంటే అంటే కొందరికి పెళ్లి చేస్తే కలిసి వస్తుంది, పెళ్లి అట్లా ఉంటాయి కదా, అట్లా ఏమన్నా ఉందా?
ఇది జాబ్ ఉంది, ఇప్పుడు వచ్చేస్తుంది.
ఓకే.
అయితే పిప్పలుడు ఏం చేస్తాడంటే కఠోర తపస్సు చేసి బ్రహ్మను వరం కోరుకుంటాడు. నేను ఎవరినైతే చూస్తానో వారు కాలిపోవాలని, ఎవరిని చూస్తానో వాడు కాలిపోవాలని చెప్పి వరాన్ని కోరుకుంటాడు. రెండో వరం ఏమిటి అంటే ఇంతే, ఈ వరాన్ని కోరుకుంటాడు. కోరుకున్న తర్వాత తదాస్తు అంటాడు బ్రహ్మ. నేరుగా శనేశ్వరం దగ్గరికి పోయి శనినే చూస్తాడు. పోయి శని వల్లనే కదా వాళ్ళ నాన్న చనిపోయింది, వాళ్ళ అమ్మ చనిపోయింది, నేను ఈ యొక్క చీకటి తొర్రలో ఉన్నానని చెప్పి శనేశ్వరుణ్ణే పోయి చూస్తాడు.
అవును. అచ్చా అచ్చా.
శనేశ్వరుని కాళ్ళు అంటుకుంటాయి. ఇక చెప్తా ఈ కాల్ మాట్లాడిన తర్వాత.
ఓకే.
హలో, చెప్పండి.
హలో, గురువు గారు అరుణ గారు మాట్లాడుతున్నారు కరీంనగర్ నుండి.
కలపండి కలపండి కలపండి. మహాదేవ శ్రీమాత్రే నమః.
హలో మహాదేవ.
మహాదేవ తల్లి,
గురువు గారు
అమ్మా పేరేం పేరు తల్లి?
సమస్య. నా పేరు అరుణ.
డేట్ ఆఫ్ బర్త్ ఉందా బేటా?
4/8/1979.
5 to 6 AM.
ఆరోగ్య సమస్యలు ఉన్నాయా ఈ గత 10 నెలల నుండి?
ఆరోగ్య సమస్యలు ఏం లేవు గురుగారు.
ఆర్థికంగా కానీ, ఆరోగ్యంగా కానీ, పరంగా కానీ, ఇంట్లో కానీ?
ఆర్థికంగా చాలా సమస్యలు ఉన్నాయి గురుగారు. అప్పుల బాధ, చాలా సమస్యలు, ఇక చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయి.
అవును అవును. Okay okay okay. 1, 2. మీకు కొంచెం స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఉండాలనే. 1.
ఎక్కువ ప్రాబ్లమ్ అయితే ఏం లేదు గురుగారు.
ఓకే ఓకే. బాధకున్న టైం నడుస్తుంది. అమ్మా మీరు ఉండేది ఎక్కడ?
కరీంనగర్లో.
మీరు ఒక్కసారి పర్సనల్గా ఒక్కసారి నన్ను కలిసే ప్రయత్నం చేయండి. టైం టూ బ్యాడ్ ఉంది. చంద్రుని మీకు నీచలో ఉన్నాడు, బాధకుడు అయిండు. ఆ బాధకుని దశ నడుస్తూ ఉన్నది. మ్యారిటికల్ లైఫ్ కానీ మానసికంగా కానీ అసలు బాగా లేదు. కొన్ని కొన్నిసార్లు ఒక సూసైడ్ అటెంప్ట్ చేసుకునే థాట్స్ కూడా వస్తాయి. మీరు ఒక్కసారి నన్ను కలిసే ప్రయత్నం చేయండి. నేను మీకు అంటే ఏది అదేం మాట్లాడను, అంటే అపాయింట్మెంట్ ఏం లేకున్నా కూడా నేను మీరు ఒక్కసారి రండి, పర్సనల్గా ఒకసారి నన్ను కలిసే ప్రయత్నం చేయండి, నేను చెప్తా మీకు.
వాట్సాప్.
విన్నారా?
ఓకే. ఇంతకుముందు ఒకసారి మీకు కాల్ చేసిన మధ్యలో ఒకసారి 1 year back.
పర్వాలేదు, మేము ఇప్పుడు లైవ్లో ఉన్నాము, మీరు నాకు ఒక్కసారి మాట్లాడండి. శుభమస్తు. అంటే కొన్ని కొన్ని ఇప్పుడు బాధకుని దశ నడిస్తే ఇప్పుడు దగ్గర దగ్గర 9 సంవత్సరాలు బాగాలేదు, 9 సంవత్సరాలు బాగాలేదు, మొన్ననే స్టార్ట్ అయింది.
బా.
ఇప్పుడు వీళ్ళతో మనము మాట్లాడాలి, కొంచెం మాట్లాడితే కొన్ని రెమెడీస్ చెప్పాలి.
ఓకే.
ఇక ఎందుకంటే ఫోన్లో ఈ లైవ్లో సమయం సరిపోదు.
Right right. వాళ్ళు అంటే కొన్ని నక్షత్రాలు ఇవన్నీ తప్పు చెప్తారా గురుగారు? అంటే తెలవక, అంటే ఒక్కోసారి చెప్పేవి సరిగ్గా వాళ్ళు లేదండి బాధ లేదండి అంటే దాని అర్థం ఏంటి అసలు?
ఏది చెప్పినా చెప్పకుండా ఇప్పుడు నేను ఒకటే పాయింట్ చెప్తున్నా. మనము ఒక 4 క్వశ్చన్లు అడిగినాం, అందులో ఒక 3 ఓకే అయినవి, ఒకటి తప్పు అయితే కానివ్వండి, ఏముందంత
అవును. అదే అంటున్నా, దానికి కారణం నక్షత్రము రాశి ఏమైనా తప్పు చెప్పడం వలన ఏంటి అని నాకు డౌట్.
అట్లా ఏం లేదు. ఒక్క నిమిషము ఆ టైం అనేటువంటిది కరెక్ట్గా ఉండదు.
అది కరెక్ట్.
ఎగ్జాక్ట్ టైం ఉంటే జస్ట్ ఇట్లా చెప్పేస్తా అంతే, మీకు కూడా తెలుసు కదా.
రైట్ రైట్. నాకు తెలుసు, అదే అంటున్నా.
<laughs> Hello hello.
Hello Pratap Reddy.